Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Meeseva Anjaneyulu Telugu YouTube channel. Friends, ఇవాటి వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండవ విడత అనేది నిన్నటి రోజున డబ్బులు రిలీజ్ చేయడం అయితే జరిగింది. చాలామందికి డబ్బులు కూడా పడుతున్నాయి ఫ్రెండ్స్. కానీ కొంతమంది అయితే మా మాకు ఆర్టీఈ షీట్ వచ్చింది, మాకు డబ్బులు వస్తాయి రావా అనేసి కామెంట్లు అడుగుతున్నారు. అలాగే కొంతమంది పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చూపిస్తుందన్న, మాకు స్టేటస్లో వస్తాయి రావా, వీడియో చేయండి అన్న అనేసి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. దయచేసి మీకు డబ్బులు వస్తాయి రావా అనేసి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆర్టీఈ షీట్ వచ్చిన వాళ్ళకి కూడా డబ్బులు అనేది చాలామందికి పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది, మీకు స్క్రీన్ పైన చూపిస్తాను. అలాగే పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని వస్తున్న వారు కూడా ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. మీకు కొద్దిగా టైం పట్టవచ్చు, ఒక వన్ వీక్ లోపల మీకు కూడా డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఖచ్చితంగా అర్హ ఎలిజిబుల్ లిస్టులో పేరు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ డబ్ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వారి బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ మరెన్నో పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.